మన జ్యోతిష్య శాస్త్రంలో 12 రాసులున్నాయి. ఈ రాసుల ప్రకారం చూస్తే ప్రతి రాశి వారిలో ఎన్నో కొన్ని ప్లస్లు, కొన్ని మైనస్లు ఉంటాయి. అంటే వీరిలో గెలుపోటములు సమానంగా ఉంటాయని చెప్పొచ్చు. కానీ ఓ 4 రాసుల వారు మాత్రం అత్యంత తెలివైన వారని, వారికి మాత్రమే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అయితే మిగిలిన రాసుల వారికి నాయకత్వ లక్షణాలు లేవని కాదు, కానీ నేను చెప్పే ఈ 4 రాసులతో పోల్చితే మిగిలిన వారిలో ఆ లక్షణాలు తక్కువగా ఉంటాయట. మరి నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉండే ఆ 4 రాసుల వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. నిజానికి ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. ఈ రాశి వారిలో భగభగ మండే తత్వం ఉంటుంది. అందువల్ల వీళ్లు ఎప్పుడూ కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తోచిన విధంగా ప్రవర్తించే లక్షణం వీరిది. ఈ రాశికి కుజుడు అధిపతి. ఇది చరరాశి అయినందున వీరిలో స్థిరమైన ఆలోచన ఉండదు. అందుకే చకచకా నిర్ణయాలు మారుస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు చేస్తారు. ఇది ఎంతవరకు నిజమో మీకు తెలియాలి అంటే ఒకసారి ఈ రాశి వారితో మాట్లాడి చూడండి. వారిలో నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం రెండూ కనిపిస్తాయి. ఇక రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి దృఢ సంకల్పం ఎక్కువ. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. అందాన్ని ఆరాధించే హృదయంతో పాటుగా సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తారు. ఈ రాశి పురుషులకు సహనం అలంకారం. ఈ గుణం వల్ల వీరు ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురుచూస్తారు. ఇవే కాక కుటుంబ బాధ్యతలను కూడా సీరియస్ గా తీసుకుంటారు. ఇక మూడవ రాశి సింహరాశి. నిజం చెప్పాలంటే వీరికి పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలుంటాయి. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతనిస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. ఈ తపన జీవితం వారికి సుఖశాంతులను కొంత దూరం చేస్తుంది. ఈ రాశివారు వ్యక్తిగత ప్రతిష్టతకు ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఆర్థిక విషయాల్లోనూ సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. కానీ వీళ్లు చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం మాత్రం రాదు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. కానీ వీరిని అర్థం చేసుకునే వారికి వీళ్లు దేవుడికి ప్రతిరూపంలా కనిపిస్తారు. ఒకవేళ వీరిని బయటపెట్టి లొంగ తీసుకోవాలని అనుకుంటే మాత్రం అది సాధ్యం కాదనే చెప్పాలి. ఈ రాశివారు ఏదైనా సాధించగలరని మన పండితులు చెబుతున్న మరో రాశి makara rasi. ఈ రాశిని సరిరాశిగాను, శుభరాశిగాను, స్త్రీ రాశిగాను, చరరాశిగాను వ్యవహరిస్తారు. ఈ రాశి పాలకులను, పాలనాధికారులను, హస్వస్వరూపులను సూచిస్తుంది. ఈ రాశి వారిలో సెల్ఫ్ కంట్రోల్ కారణంగా నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. వారి శక్తి సామర్థ్యాలతో వారి చుట్టూ ఉన్న వారిని చాలా సులభంగా ఆకట్టుకుంటారు. ఈ రాశివారు విజయం సాధించడానికి సాంప్రదాయ మార్గాన్ని మాత్రమే ఎంపిక చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.